అందరికీ నమస్తే. నా పేరు వి బాలరాజు అండి, తహసీల్దార్ రిటైర్డ్. భూ సంబంధిత శాఖలో పనిచేసి రిటైర్ అయ్యాను కాబట్టి మీకు కొంత నాలెడ్జ్ షేర్ చేస్తూ నేను కూడా మీ ద్వారా మీరు వేసే ప్రశ్నల ద్వారా కొంత తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కూడా ప్రశ్న వేయండి, నేను చెప్తాను. కానీ తెలుసుకోవాల్సిన అవసరమే తప్పకుండా ఉంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. భూ సంస్కరణల మీద మాట్లాడుతూ ఉన్నాం కదా, land reforms. ఈ భూమి ఏంది? ఒక స్థిరాస్తి కదా, దీన్ని సంస్కరణలు ఏంటి? దీనికి అటాచ్ అయ్యి మనిషి ఉన్నాడు కదా. మనిషి బతకాలంటే భూమి అవసరమే. భూమి తర్వాతనే అన్నీ. భూమి రబ్బర్ కాదు సాగటానికి. ఉన్నంత భూమిలో వస్తున్న జనం, పెరుగుతున్న జనానికి సరిపడా ఆహార ఉత్పత్తి చేయాలి. ఎట్ the same time ఒక కుటుంబానికి ఎంత భూమి ఉండాలనే దాని మీద కూడా ఒక శాస్త్రీయమైన అధ్యయనం జరిగింది. అందులో చాలా అశాస్త్రీయత ఉంది. అయినప్పటికీ ఆ మేరకైనా శాస్త్రీయత అయినా అనుకొని ఆనాడు వాళ్ళు తయారు చేసినటువంటి ఒక అంచనా, అంటే ఒక కుటుంబానికి ఎంత ఉండాలి. వాళ్ళు ఎలా తీసుకున్నారంటే ఒక హోల్డింగ్, ఒక కుటుంబానికి ఎంత భూమి ఉండాలి అంటే వాళ్ళు తయారు చేసే రోజు చాలా ఖాళీ భూమి ఉంది. కొన్ని వందల ఎకరాలు వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు వాళ్ళకి ఈ మాత్రం విస్తీర్ణం ఉండటం తప్పు లేదు అనేది ఒక బ్రాడ్, ఒక విశాలమైన దృక్పథంతో బహుశా తీసుకొని ఉంటారని మనం నమ్ముదాం అంతే. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఊహకందనంత రేటు వెళ్ళిపోయింది కాబట్టి మనం దాన్ని ఆనాటి నిర్ణయాన్ని మనం సమర్థించాలా సమర్థించకూడదా అనేది అది వేరే చర్చ. ఇవాళ 54 గజాలు కొన్నా కూడా ఆనాడు ఇప్పుడు కొనే 54 గజాల భూమికి 4 రెట్లు ఆనాడు తీసుకుని భూమి వచ్చు వాళ్ళకు. అయితే ఎంత భూమి నిర్ణయించారు అనే దాని మీదకి వస్తే మ్యాక్సిమం 54 ఎకరాలు చెల్క పొలం అయితే మెట్ట అంటాం దాన్ని ఫ్యాన్సీ లాంగ్వేజ్లో. ఇక నల్లరేగడి భూమి, పెచ్చెరు వెనుక, చిన్న చెరు వెనుక, వాగు కింద, ప్రాజెక్ట్ కింద భూమి అయితే నల్లరేగడి భూములు ఉంటాయి కాబట్టి రెండు పంటలు పండేటివి కాబట్టి మంచి ఎంత ఇదైనా కూడా దాన్ని 27 ఎకరాల కంటే పరిమితం చేసారు. 27 ఎకరాలేమో మాగాణి లేకపోతే తరి పొలం, లేదా 54 ఎకరాలు అయితే చెరువులు, అంటే గట్టు భూమి, గుట్టల భూమి, పనికిరాంది, వ్యవసాయానికి పనికిరాంది, ఏది ఏమైనా సరే ఇది 54 ఎకరాలు ఉన్నారు. అంటే ఒక కుటుంబం, ఇక్కడ పంచాయతీల్లో కుటుంబం, ఏది కుటుంబం? ఈనాడున్న స్థితి ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ, లేకపోతే ఒక లేబర్ కుటుంబం, లేకపోతే ఇంకా వేరే ఏ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు, పెట్టి వెండర్స్, ఇటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబం ఉంటుంది. కానీ ఈ సర్ప్లస్ ల్యాండ్ అంటే ఈ భూమి అధికంగా వందలాది ఎకరాలు ఉన్న కుటుంబానికి కొంత స్థిరీకరణ ప్రకటించింది ప్రభుత్వం. అంటే ఒక 200 ఎకరాల భూస్వామి దగ్గర, ఆసామి దగ్గర, ఆయన దగ్గర ఎంత ఉండొచ్చు ఆ కుటుంబం అనే దానికి ఒక యూనిట్ పెట్టారు. ఒక ఫ్యామిలీ, దాని ఇంగ్లీష్లో హోల్డింగ్ అంటారు, ఫ్యామిలీ హోల్డింగ్. ఈ ఫ్యామిలీ హోల్డింగ్కు, ఒక ఫ్యామిలీ హోల్డింగ్కు ఎక్కువలో ఎక్కువ గరిష్టంగా 54 ఎకరాలు చిలక భూమి, లేకపోతే గల్స్ భూమి అందాం, రాళ్ళ భూమి అందాం, ఏదైనా సరే 27 ఎకరాలు రెండు పంటలు పండేది. మరి ఎట్లా? ఇందులోనే ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే రకరకాల నిర్ణయాలు, రకరకాల అనుభవాలతోని, రకరకాల కోర్టు తీర్పులతోని కేటగిరైజ్ చేసింది. A category, B, C, D, E, F, G, H, I, IJKL అంటే రెండు పంటలు పండుతుంది. భూమి ఎంత, రెండు పంటలు పండటానికి ఏ సోర్స్తో వాడతాం. చెలక పొలం, చెలక పొలం అయితే మంచి మైదానంగా ఉండేది ఎన్ని ఎకరాలు. తర్వాత కొద్దిగా గుట్టలు, పలుగులు, రాళ్ళు రప్పలు ఉన్నదైతే దాన్ని డి కేటగిరీ. అట్లా ఒక ఏ కేటగిరీకి ఎంత ఇచ్చినాం, మంచి వాల్యుబుల్ ల్యాండ్, బాగా పంటలు పండేది అయితే A category, B category, C, అట్లా డి లాస్ట్కి వచ్చేసి నువ్వు ఎంత మంచి భూమి అయినా ఎంత చెడ్డ భూమి అయినా కూడా 27 ఎకరాలు దాటకూడదు, ఇది చెలక పొలము 54 ఎకరాలు దాటకూడదు అనేది ఫిగర్ ఇచ్చి కూర్చున్నారు. ఇది ఉంచుకోవాలి. ఆ 250-300 ఎకరాల పెద్ద ఆయన ఆ ఆధిపత్య కులం కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు. 200 ఎకరాల పైన ఉన్నట్టయితే మిగతా 146 ఎకరాల భూమి తనంతలు తానుగా వచ్చి ఇగో నా కుటుంబానికి, నా ఫ్యామిలీ హోల్డింగ్కు ఇక 200 ఎకరాల నుంచి నేను 146 ఎకరాల భూమిని నేను ప్రభుత్వానికి ఇస్తున్నా అని చెప్పి తను వచ్చి ఒక డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది, ఆయన ఫామ్ ఫిలప్ చేసి ప్రభుత్వానికి ఆర్డీఓ గారి సమక్షంలో, తర్వాత తహసీల్దార్ గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చారా అంటే అది వేరే అంశం. ఇక్కడ ఫ్యామిలీ హోల్డింగ్ దగ్గరనే వాళ్ళు మోసం చేశారు, అబద్ధాలు ఆడారు, తప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు. పంజాబ్లో ఏదైతే జరిగిందో కుక్క పేరు మీద, నక్క పేరు మీద, ఎలక పేరు మీద, పంది పేరు మీద ఈ 200 ఎకరాలు ఈ ఇవ్వాల్సిన 146 ఎకరాలను కూడా కొన్ని పేర్లను మార్చి ఇవ్వడం జరిగింది. ఒక కుటుంబం ఎట్లా తీసుకుందంటే ఒక వ్యక్తి, ఆయన భార్య, ఆయనకు భార్యలు, ఒక వ్యక్తి ఆమెకు భర్త, భర్తలు, అన్నీ పాసిబులే, విచిత్రంగానే ఉంటుండొచ్చు మనం వినటానికి. కానీ ఈమెకు ఆ వ్యక్తికి ఉన్నటువంటి తల్లిదండ్రి, ఆ వ్యక్తి ఆయన భార్య, లేదా తల్లిదండ్రులు లేని ఉంటే తల్లిదండ్రులది ఒక హోల్డింగ్, ఈయన ఈయన భార్య, ఈయన భార్యలు, ఒక వ్యక్తి భర్తలు, వివాహం కాని కుమారుడు, వివాహం అవివాహితలుగా ఉన్నట్టు మైనారిటీ తీరని కుమారులు, మైనారిటీ తీరని కూతుర్లు, లేదా పెళ్లి కాని కూతుర్లు. 18 సంవత్సరాలు దాటిందంటే మైనారిటీ తీరిపోతుంది, 21 దాటిందంటే మైనారిటీ ఇతని కూడా తీరిపోతుంది. అంటే అబ్బాయిది పెళ్ళి అయిందంటే ఆయన ఒక ఫ్యామిలీ హోల్డింగ్, అమ్మాయిది మైనారిటీ తీరిందంటే ఆమెది ఒక ఫ్యామిలీ హోల్డింగ్. అంటే ఎంత చమత్కారంగా చట్టం తయారు చేసుకున్నారు వాళ్ళ కొరకు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. అంటే మనము జనరల్గా ఒక వ్యాపారి కావచ్చు, లేకపోతే భూస్వామి కాని కుటుంబం యొక్క పరిస్థితి ఏంటంటే, నాకు నలుగురు పిల్లలు, ఆరుగురు పిల్లలు, ఎనిమండుగురు పిల్లలు, ఎనిమండుగురులలో ఐదుగురు కొడుకులు, ఐదుగురికి భార్యలు ఉన్నారు, ఐదుగురికి పిల్లలు ఉన్నారు. మిగతా అమ్మాయిలు అందరినీ పెళ్ళిళ్ళు చేసేసిన వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతమంది పెళ్ళి కాని కూతుళ్ళు ఉన్నారు. మెజారిటీ అంటే మెజారిటీ వచ్చిన వయసు 18 ఏళ్ళు దాటినటువంటి కూతుర్లు కూడా ఉన్నారు. మేము అందరం కలిపితే ఒకటే కుటుంబం. మాకు ఏ రకమైన యూనిట్ లేవు, మాకు ఫ్యామిలీ హోల్డింగ్ లేదు. ఎందుకంటే మాకు మిగులు వ్యవసాయ భూమి లేదు కాబట్టి మేము ఒక కుటుంబం. ఆ కుటుంబానికి తర్వాత అత్యధికంగా భూమి ఉన్న కుటుంబం వాళ్ళ ఫ్యామిలీ హోల్డింగ్ వేరు. అంటే మనకు ఒక ప్రశ్న రావచ్చు, మరి నేను ఈ పని చేసుకుంటే నీకేం సంబంధం లేదు. ఎవరికైతే భూస్వామి అయితే, ఎవరికైతే సర్ప్లస్ ల్యాండ్ అంటే ప్రభుత్వం నిర్ణయించినటువంటి 54 ఎకరాలు, 27 ఎకరాలు పరిధి దాటి ఉన్న వాళ్ళకి ఈ ఫ్యామిలీ హోల్డింగ్ వర్తిస్తుంది. వ్యక్తి భార్య, వ్యక్తి భర్త, ఆమె పేరు మీద 300 ఎకరాలు ఉంటే ఆమె పేరు మీదనే ఉండాలి. ఆమె భర్త, ముగ్గురు పిల్లలు. ఒకవేళ కొడుకు ఉన్నాడు అనుకో, కొడుకు పెళ్ళి అయ్యే వరకే ఫ్యామిలీ హోల్డింగ్, పెళ్ళి కాగానే మళ్ళీ సపరేట్ హోల్డింగ్. ఇక్కడ మ్యానిపులేట్ చేయడం జరిగింది వాళ్ళు. అయితే పెళ్ళి కాకున్నా అయినట్టు, మెజారిటీ తీరకున్నా తీరిపోయినా కూడా తీరనట్టు, ఈ రకంగా కొన్ని మ్యానిపులేషన్స్తోని వాళ్ళు డిక్లరేషన్ చేసేటప్పుడు చేయాల్సినటువంటి ఫ్రాడ్ ప్లే మొత్తం ప్లే చేసి, ఇదివరకు మాట్లాడుకున్నట్టుగా పివి నరసింహారావు ఏదైతే అన్నాడో, మనం కూర్చొని రూమ్లో కూర్చొని మనం పాలసీలు తయారు చేసే లోపల ఈ తప్పుడు కార్యక్రమాలు చేసే వాళ్ళందరూ చేసి పెడుతూనే ఉంటారు. అందులో ఇది భాగం. అందుకని ఒక ఫ్యామిలీ హోల్డింగ్ అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరిగింది, కొన్ని కొన్ని సంవత్సరాల తరబడి జరిగింది. ఇవన్నీ ఎవరి ముందర డిక్లేర్ చేయాలి, న్యాయ నిర్ణేతలు ఎవరు అని అంటే 1975లోనే ఒక ట్రిబ్యునల్, land reforms ట్రిబ్యునల్ అంటారు. RDO, revenue divisional officer, sub division magistrate, ఆయన హోదా అది. ఆయన ముంగటనే డిక్లేర్ చేయాలి. ఒక ట్రిబ్యునల్ పవర్స్ ఇచ్చారు ఆయనకు, మెజిస్ట్రియల్ పవర్స్ ఇచ్చారు, అన్ని రకాల అధికారాలు. ఆయన్నే ఎంక్వైరీ చేయొచ్చు. ఆయన కింద తహసీల్దార్లు ఉంటారు, డిప్యూటీ తహసీల్దార్లు ఉంటారు, సర్వేయర్లు ఉంటారు, క్లర్కులు ఉంటారు. ఇదంతా ఒక పెద్ద వ్యవస్థ. ఆ వ్యవస్థ ఎవరైనా రాంగ్ డిక్లరేషన్ ఇచ్చినట్టుగా తెలిస్తే అయితే, నీ చరిత్ర చూస్తే నీ దగ్గర 500 ఎకరాలు, నువ్వు డిక్లేర్ చేస్తుంది మాత్రం తక్కువ చేస్తున్నావు, మిగతా భూమి ఎక్కడ పోయింది అన్నప్పుడు అక్కడ ఎంక్వైరీ అనే పాయింట్ వస్తుంది. అప్పుడు ఆ ట్రిబ్యునల్ అధికారి ఆయనకున్న విచక్షణాధికారాలను, ఆయనకున్నటువంటి సుప్రీం పవర్ను ఉపయోగించి ప్రాపర్గా ఎంక్వైరీ చేయించడం, ఇవన్నీ చేయడం జరిగింది. ఎంతైతే అదనంగా డిక్లేర్ చేసిండో కొన్నిసార్లు వాళ్ళ దగ్గర ఉన్నదానికంటే కూడా ఎక్కువ తీసుకోవడం జరిగింది. వాళ్ళు చేసిన అడుగడుగునా వాళ్ళను మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేశారు. ఒకవేళ ఆర్డీఓ లేదా ట్రిబ్యునల్ గారికి ప్రాపర్ అవగాహన లేక, సబ్జెక్ట్ నాలెడ్జ్ లేక, కొంత దాని కింద పనిచేసే వాళ్ళు సరైన సిన్సియర్గా లేకపోవడము, ఇవన్నీ కూడా వీళ్లకు భూస్వాములకు తోడ్పడ్డాయి, సహకరించడం జరిగింది. అక్కడ జరిగిన అవినీతి కూడా కొంత సాయం చేసింది. వీళ్ళు ఇక్కడ డిక్లేర్ చేయడము, ఈ ఉన్న భూమి లాక్కొని పోయేటప్పటికీ వీళ్ళందరూ భూస్వాములంతా ఏదో చిన్న ఆప్షన్ పెట్టుకొని నా డిక్లరేషన్ నేను ఇంత ఇచ్చినప్పటికీ ఇక నాకు ఇంత మిగులు భూమి ఉండాలని కోర్టుకు పోయి డైరెక్షన్ తెచ్చుకోవడము, ఆ డైరెక్షన్ ట్రిబ్యునల్ ద్వారా అమలు చేయించుకోవడము, తిరిగి మళ్ళీ కొన్ని భూములు తీసుకోవడం. అంటే ఈ సాధారణ పౌర సమాజానికి ఏమాత్రం సంబంధం లేదు. ఎన్నో ఉద్యమాలు జరిగినాయి దీంట్లో. భూ సంస్కరణలో ప్రధానంగా కాపాడబడింది రక్షిత కౌలుదారులు. అది వేరే సబ్జెక్ట్ మాట్లాడదాం, టెనెన్సీ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో మాట్లాడదాం. ఈ భూ సంస్కరణలు చేస్తున్న క్రమంలో వీళ్ళ దగ్గర తీసుకునేటప్పుడు వాళ్ళు ఎవరికైతే కౌలుకి ఇచ్చారో ఆ కౌలుదారు కూడా కౌలుదారు యొక్క ఇంట్రెస్ట్ను కూడా కాపాడటం జరిగింది. అక్కడ శాశ్వత కౌలుదారులు, అన్ని రకాల కౌలు. మరి వీళ్ళేం భూస్వాములు వీళ్ళు ఉంచుకోలే, వీళ్ళు కొంతమంది కౌలుకి ఇచ్చారు. వీళ్ళు ఆ కౌలుదారు యొక్క ఇంట్రెస్ట్ను కాపాడటం కోసం వాళ్ళకు కొన్ని కౌలుదారి చట్టం ద్వారా వాళ్ళకి ఇవ్వబడిన రక్షణలు వేరేగా ఉన్నాయి. వాళ్ళకు కొన్ని వాళ్ళు ఉండే పొజిషన్ బట్టి ఎన్ని సంవత్సరాల నుంచి కల్టివేషన్ చేస్తూ ఉన్నారు, ఇతనికి ఎంత ఇస్తున్నారు, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఒక్కొక్కరికి 38E certificate అని చెప్పి, ఒకరికేమో 38D కింద కొంచెం వాళ్ళు అక్కడ ఉండే పొజిషన్లో ఉన్నారని చెప్పి రకరకాలుగా వాళ్ళకు ఇది చేసి చివరి ఆఖరికి జరిగింది ఏంటంటే కౌలుదారులను కూడా కాపాడటం జరిగింది. కొంతవరకు కౌలుదారులకు సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళని పట్టదారు చేయడం జరిగింది. ఈ కౌలుదారి చట్టము, టెనెన్సీ యాక్ట్ అనేది ఒక ఆదర్శవంతమైన చట్టంగా మనము మొత్తం ఇప్పుడు ఏ ఆంధ్రప్రదేశ్లో లేదు, వేరే ఇక్కడ ఏ రాష్ట్రాల్లో లేదు కౌలుదారి చట్టం, మన దగ్గర ఉన్నది. అదొక ఆదర్శవంతమైన చట్టం. చాలా ఇప్పుడు సుప్రీంకోర్టు లెవెల్ వరకు కూడా వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్ అయ్యి what is the tenancy act అనేది. వాళ్ళకి చాలా ఈ ఈ ఈ టెనెన్సీ హక్కులు అనే అంశంలో అది చాలా వివరణాత్మకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతానికి వీళ్ళు సరెండర్ చేస్తున్న భూమిలో నేను ఈ నా దగ్గర ఉన్నటువంటి భూమి ఇంత కౌలుకి ఇచ్చాను, ఇంత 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 పొజిషన్ ఉన్నాడు, ఇతనికి అందులో ఉండే హక్కులు ఏమిటి, ఇవన్నీ కూడా ఇతను డిక్లేర్ చేసిన దాంట్లో భాగంగా ఉండిపోయినాయి. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు చాలా వరకు డిక్లేర్ చేసిన భూమిలో నుంచి తిరిగి మళ్ళీ భూములు పొందిన సందర్భాలు కోకొల్లలు. ఇవాళ సరెండర్ చేసినట్టే చేసిరు, లేదు నేను తప్పు డిక్లరేషన్ ఇచ్చిన అని చెప్పి కోర్టుకు వెళ్ళి ఏదైతే నేను లాస్ట్గా ఇచ్చినటువంటి భూమిని తిరిగి పొందడం, వాళ్ళు తిరిగి పొజిషన్ తీసుకోవడం, పొజిషన్ తీసుకొని మళ్ళీ వెంటనే అమ్మేయడం, ఇట్లా కొన్ని కోట్లు గడించిన వాళ్ళు. మేమే కొన్ని మేమున్న చిన్న అతి తక్కువ సర్వీస్లో కూడా మేము ఈ రంగారెడ్డి డిస్టిక్ is main అనమాట. నిజాం ఆనాడు మిగిల్చిన భూములే ఇవాళ మనము హైటెక్ సిటీ అని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఇంతటి దూరదృష్టి కలిగిన బహుశా జమీందారు కావచ్చు, నవాబు కావచ్చు, ఆయన నిస్వార్థంగా కాపాడిన భూమి ఇవాళ మనం అందరము ఈ మహానగర నడిబొడ్డు చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ కూడా ఆయన కొరకు కాపాడి తిరిగి ఆయన దగ్గర తీసుకున్నాం. ఇవాళ అలాట్ చేసుకుంటా ఉన్నాం. అందుకనే ఈ భూ సంస్కరణలు అనేటివి ఇప్పుడు ఇవాళ జరుగుతుంది ఏంది అని అంటే, లేటెస్ట్ సిచ్యువేషన్ చెప్తా మీకు ఏంటంటే, బాగా సర్ప్లస్ ఉన్న వ్యక్తులు పారిశ్రామిక ద్వారా కావచ్చు, రియల్ ఎస్టేట్ ద్వారా కావచ్చు, లేకపోతే ఇసుక దందాల వల్ల కావచ్చు, డ్రగ్ ద్వారా కావచ్చు, లేకపోతే స్కూల్ మాఫియా ద్వారా కావచ్చు, ఈ ఆధిపత్య కులాలుగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర మిగిలిపోయిన డబ్బు చుట్టుపక్కల కొన్ని వందల ఎకరాలు కొంటున్నారు వాళ్ళు. దయచేసి వినండి, కొని దాన్ని కంపౌండ్ వాళ్ళు వేసుకుంటున్నారు. ఆ భూమిని వ్యవసాయేతర భూమిగా కన్వర్ట్ చేయించుకుంటున్నారు. అంటే వ్యవసాయ భూమి మాత్రమే భూ సంస్కరణల చట్టం పరిధిలోకి వస్తుంది కాబట్టి వ్యవసాయేతర భూమి అందులోకి రాదు. పారిశ్రామిక అవసరాలు లేకపోతే ఇతరత్ర అవసరాలకు ఉపయోగపడిస్తాం కాబట్టి ఆ భూమి అందులో అట్రాక్ట్ కాదు అనే ధైర్యంతో వాళ్ళు భూములు కొనుగోలు చేసి పెట్టుకుంటున్నారు. ఇది బాగా అన్యాయమైన ప్రక్రియ. ఇది దీని విషయం సీరియస్గా చర్చించాల్సిన అవసరం ఉంది. చాలా ఎకరాలు ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కలనే ఎన్నో ఎకరాలు ఉన్నాయి, పేర్లు చెప్పడానికి పెద్ద లిస్టే ఉంది. కొంటున్నారు. దాదాపు ఇప్పుడు సత్యం రామలింగరాజు ఉన్న కొన్ని వందల ఎకరాలు ఉన్నది ఆయనకు. అంత భూమి ఏం చేసుకుంటాడు ఆయన? న్యాయం కాదు కదా అది. ఆ భూమి కనుక కొంతమందికి ఇస్తే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటారు కదా, ఓ చిన్న ఒక లేత్ మిషన్ అలాంటివి పెట్టుకొని జీవిస్తారు కదా. ఆయనకి ఎంతకాలం ఉంటాడు? 60-70కి వచ్చాడు. ఆయన చిల్డ్రన్స్ ఎంత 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 ప్రొటెక్షన్ కావాలి? అంత పెద్ద ఆయన అంత ఉన్నతంగా ఆలోచించాలి కదా. ఏ రకమైన సెక్యూరిటీ కావాలి? దేశమంతా ఆయనదే కదా. కాబట్టి మిత్రులారా, ఈ అక్రమంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు ఏవైతే కొనుగోలు చేసి పెట్టుకున్నారో వాళ్ళని కూడా మనం అందరము ప్రశ్నించాలి. ఆ భూములు తీసుకునే ప్రయత్నం చేయాలి. ఈ చుట్టుపక్కల ఏదో పరిశ్రమల పేరు మీద పేదల భూములు తీసుకొని ల్యాండ్స్ అక్వైర్ చేసి ఏదైతే ఇండస్ట్రీ పెట్టాలనుకుంటారో 400 ఎకరాలు, 300 ఎకరాలు, వీళ్ళకి అవసరమైనంత భూమి 54 ఎకరాలు, 27 ఎకరాలు ఉంచేసి మిగతా తీసుకొని అక్కడ ఎస్టాబ్లిష్ చేసేటట్టుగా మనము చట్టం తీసుకురామని ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాల్సిన బాధ్యత ఉంది. మనం ఆ పని చేయాలి. ఎంతే
19 నిమిషాలు సార్. 19, 19.
ఇంకా ఇంకా వెళ్ళిపోతుంది భూమి. ఈ భూమి మీరు ఖచ్చితంగా ఇంత ఉంచుకోవడానికి వీలు లేదు అని చెప్పి పత్రికల ద్వారా అడగాలి, కొన్ని మీడియా ద్వారా అడగాలి. అవి ఎక్కడెక్కడ ఎంత పోగైంది అనేది ఎట్లా సంపాదించగలిగాడు అనేది కూడా మనము ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. మనం సైలెంట్గా ఉంటే వాళ్ళు ఏదో చేసుకుంటూ పోతారు, పేదలు ఇది అవుతారు. దాని దృష్టిలో పెట్టుకొని ఈ land reforms ట్రిబ్యునల్ కానీ, land reforms యాక్ట్ కానీ ఇవన్నీ ఇప్పటి వరకు కూడా ఇన్ ఫోర్స్లో ఉన్నాయి, రిపీల్ కాలేదు. దాని రూపం మార్చుకుని మరో రకంగా భూములు పోగు చేసుకుంటున్నారు. పెద్దవాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకు మినిమం 10 ఎకరాలు ఉండాలనే కాన్సెప్టు ఈ పేదల దగ్గర లాక్కొని అఫీషియల్గా తీసుకొని అఫీషియల్గానే వాళ్ళకి అలాట్ చేసుకొని భూములు దాచిపెట్టుకునే పరిస్థితి ఉంది. మనం అందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ దశగా మనం మరొకసారి ఆలోచించాలని కోరుకుంటూ ఖచ్చితంగా మీరు వింటారని ఆశిస్తూ ధన్యవాదాలు.